ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన అయితే ఈ యొక్క మేష రాశి వారిని ఒక వ్యక్తి అయితే రహస్యంగా అయితే ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారిని ఏ వ్యక్తి అయితే రహస్యంగా ఇష్టపడుతున్నారో వీరి జీవితంలో వీరికి ఒడిదుడుకులు, సమస్యలు ఎలా తొలగిపోతాయి, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మేలు జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు, చెప్పుకోలేని సమస్యలు అయితే చాలా ఉంటాయి. కాబట్టి ఎవరికి చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, మన సమస్యలు ఎలా తీరాలి అనేవి చాలామంది కూడా బాధపడుతూ సతమతమవుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క సమస్యలను వెంటనే తొలగించుకోవాలి అనుకునే వారికైతే మంచి అడ్రస్ అయితే మేము తెలుపగలుగుతున్నాము. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. కనుక మీ యొక్క ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించి చూడండి. మీ యొక్క సమస్యలను అయితే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ మేషరాశి వారు అత్యంత స్నేహశీలలు మరియు విశ్వసనీయులు. తన స్నేహితులకు, కుటుంబ సభ్యులకు అత్యంత విధేయతతో ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ పని చేపట్టినా పూర్తి శ్రద్ధతో, నిబంధతో అయితే పూర్తి చేస్తారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరిలో ఉన్న పరిశోధన దృష్టి, లోతైన విశ్లేషణ శక్తి వీరిని గొప్ప స్థాయిలో అయితే నిలబెడుతుంది. వీరు మానవత దృక్పథంతో ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరి కళ దృష్టి, సృజనాత్మకత అద్భుతమైనది అని చెప్పుకోవచ్చు. భావోద్గాలను వీరు అయితే లోతుగా అనుభూతి చెందగలరు. ఇతరులను భావాలను అర్థం చేసుకోగలరు. వీరిలో అయితే నమ్మకం అధికంగా ఎవరికైనా మాట ఇస్తే దానిని ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. ధైర్యం కూడా ఈ యొక్క మేషరాశిలో చాలా అయితే ఉంటుంది.
ఇక వీళ్ళు చాలా అయితే కష్టపడతారు. అయినా ఎంత కష్టపడినా కానీ కూడా ఎన్నో కష్టాలు వచ్చినా వీళ్ళు అస్సలు భయపడరు. ఆ కష్టాలను చూసి దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం అయితే చేస్తారు. వాళ్ళ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా జీవితంలో అదృష్టం కూడా దగ్గరగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అదృష్టవంతుడుగా వెళ్ళే అని అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళను ఎవరైనా రెచ్చగొడితే పనిలో తల దూర్చితే కోపం అదుపులో ఉండదు. వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు. కానీ వారు మంచి మనస్సు కలవారు. వీర తమ పట్టుదలతో కార్యసాధనలు అవుతారు. చాలా కష్టజీవులు. ఏ పని చేసినా కూడా చాలా శ్రద్ధతో కష్టపడి చేస్తారు. దానివల్ల వారి జీవితం అద్భుతంగా అయితే సాగిపోతుంది. అయినప్పటికీ కూడా వీరి ఒక చిన్న చిరునవ్వుతో మీలో ఉన్న ఓర్పుతో ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతూ వచ్చారని చెప్పుకోవచ్చు. వీరి వద్ద అబద్ధాలు అస్సలు నచ్చవు. ఇతరులు చెప్పే విషయాలను నిజం కాదు కదా అని అనేది వెంటనే గ్రహించగలరు. అయితే ఈ యొక్క రాశివారు డిఫరెంట్గా ఆలోచిస్తూ మనస్తత్వం అయితే కలవారు. ఇక వీరికి అస్సలు నచ్చని విషయం అబద్ధం, వ్యక్తిత్వం భిన్నంగా అయితే ఉంటుంది. వీరికి ప్రతి విషయంలో ఖచ్చితంగా మంచి స్వభావం అయితే కలిగి ఉంటారు వీరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారికి సమాజంలో మంచి గుర్తింపు అయితే వీరికైతే ఉంటుంది. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరే ముందుగా చలించిపోయే తత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంచం ఇంత మంచి వ్యక్తిత్వాన్ని అయితే ఒక స్త్రీ అనేది మీకు తెలియకుండానే రహస్యంగా అయితే ఇష్టపడుతుంది అని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున అయితే ఒక స్త్రీ తెలియకుండా రహస్యంగా చాలా స్త్రీ సీక్రెట్గా అయితే ఇష్టపడుతుంది. ఇక ఇప్పటి వరకు ఆమె మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లుగా, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా మీకు ఇప్పటి వరకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ ఇప్పటి వరకు మీకు ఆ విధంగా తెలియక చాలా జాగ్రత్తగా పడుతున్న ఉన్నారు. ఎవరికైనా తెలిస్తే ఆమెకు సంబంధించినటువంటి అంటే ఇప్పుడు ఏదైతే రహస్యంగా ఆమె చాలా గుట్టుగా వన్ సైడ్ లవ్ చేస్తుందో అది ఎవరికైనా తెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా అని తాను ఇచ్చేవరకు మీకు కూడా తెలియకుండా అయితే మీరు, ఎందుకంటే మీరు ఎదురు పడితే తన గుండెల్లో ఒక భయం అనేది వస్తుంది. కాబట్టి ఆమె ఆ యొక్క స్త్రీ మీకు చెప్పాలి అంటే తను ప్రేమిస్తున్న విషయం చెప్పాలి అనే ధైర్యం తెచ్చుకున్నా కూడా చెప్పలేక చాలా అయితే లోపల ఇబ్బంది పడుతూ అయితే ఉంటారు. మీరు కనబడితే చాలు అని కనిపిస్తే తలదించుకొని వెళ్ళిపోయే స్త్రీ మీకు చెప్పలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంది. అయితే మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా మీరు అయితే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నట్లుగా అయితే ఆ యొక్క స్త్రీ చెప్పలేక చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంది. అటువంటి స్త్రీ ఈ సమయంలో అయితే ఖచ్చితంగా ఈ విధంగా తన ప్రేమను మీకు వెలబుచ్చుకోవాలని ఆమె ఇలా చేస్తుంది. ఏం చేస్తుంది అంటే మీకు కాల్ చేయడం ఆర్ మెసేజ్ చేయడం, తాను కొంచెం ధైర్యం తెచ్చుకొని మీకు ప్రపోజ్ చేయడం అనేది ఈ రోజున అయితే జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క స్త్రీ అనేది మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరు అనేది ఈ రోజున మీకు ఖచ్చితంగా చెప్పబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ స్త్రీ వల్ల మీరు ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవడం అనేది కూడా ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఎందుకంటే మీకు వారి వల్ల మంచి అద్భుతమైన ఫలితాలు, మీ ఇంట్లో ఒప్పుకోవడం ఇలాంటివి కూడా జరిగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అద్భుతమైన ఫలితాలు కూడా పొందుకోబోతున్నారు ఈ రాశివారు. ఇక మన లైఫ్లో మిషనర్లా ఉంటారు కదా, ఎవరైనా వీళ్ళతో ఎవరైనా ఒక స్త్రీ ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడడం అనేది జరుగుతుంది. రహస్యంగా అండి, ఎవరికి చెప్పదు కూడా. తనకు తప్ప ఈ విషయం ఎవ్వరికి కూడా తెలియదు అని, తనకు ఆ దేవుడికి తప్ప మూడో వ్యక్తికి కూడా తెలియదు అని అంత సీక్రెట్గా అయితే ఆమె ఇన్ని రోజులైతే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఈ రోజైతే గుట్టు బయట పెట్టడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. కాబట్టి మీ చుట్టుపక్కల లేదా మీరు ఉద్యోగం చేస్తున్న దగ్గరన, మీరు వ్యాపారం చేసే ప్లేస్లో అయితే ఇలా ఒక స్త్రీ అనేది మిమ్మల్ని ఇష్టపడడం అనేది జరుగుతుంది. అలాగే మీ బంధువులలో ఉన్నట్లయితే కనుక ఆ యొక్క స్త్రీ అనేది ఈ రోజున అనేది మీకు తెలియబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆ వ్యక్తి అనేది అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున అయితే ఆ యొక్క స్త్రీ అనేది మీ గురించి మీకు చెప్పడం అనేది జరగబోతుంది. కాబట్టి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు జరగబోయే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలపడం అనేది జరుగుతుంది. మీరు సగమే చూసారంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థం కాక సతమతం కూడా అవుతూ ఉంటారు. కాబట్టి పూర్తిగా చూడటానికి అయితే ఈ యొక్క మేషరాశి వారు ప్రయత్నం చేయండి. అలాగే ఈ మేషరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో వారికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఫలితాలు మీకు ఎలాగ ఉన్నాయో అనేది పూర్తి వీడియోలో అయితే తెలపడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం మర్చిపోకండి.